Hi friends, welcome to my channel Neelima Harish vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈరోజు మీతో అయితే ఒక చిన్న వ్లాగ్ అనమాట. ఒక ఎయిట్ మినిట్స్ ఏమో వచ్చింది. నేను ప్రతిసారి ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా వీడియో పెడతాను కదా. ఇంకా ఆ రోజైతే కొన్ని కొన్ని క్లిప్సే తీసానండి. ఇంకా ఎయిట్ మినిట్స్ అలా వచ్చింది వీడియో. ఇక్కడ నుంచి వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. మార్నింగ్ ముగ్గులు, దోశలు ఎక్కువ మా ఇంట్లో దోశ, ఇడ్లీ ఇవే ఉంటాయి. ఎప్పుడన్నా రేర్గా పప్పు పొంగలి అలా ఉంటుందన్నమాట. ఉప్మా అయితే చాలా తక్కువ అండి. మా వారైతే చదువుకునేటప్పుడు ఎక్కువ ఉప్మా తీసుకెళ్ళేవాడంట. అందుకని ఇప్పుడు అస్సలు ఉప్మానే ఎక్కువ ఇష్టపడ్డనమాట. అందుకని ఉప్మా పెద్దగా ఇంట్లో ప్రిపేర్ చేయము. ఇంకా దోశ, ఇడ్లీ, పప్పు అలాంటివి చేసుకుంటాం అన్నమాట మార్నింగ్ అయితే. అదే సాయంత్రం అయితే చపాతీ అలా చేస్తామన్నమాట. ఇంకా అవన్నీ రొటీన్గా ఉండే, అంటే వ్లాగ్ రొటీన్గా అయిపోతుంది, మీకు కూడా చూడడానికి బోర్ కొడుతుంది అని చెప్పేసి టిఫిన్ తినేసి అప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా ఇంట్లో వాటర్ ప్యూరిఫైర్ ఉంది కదండి, అదైతే రిపేర్ వచ్చింది. ఇంకా అందుకని క్యాన్స్ కడుగుతున్నారు మా వారైతే. ఇంకా క్యాన్స్ అయితే తెచ్చుకుంటున్నాం అనమాట. అది రిపేర్ చేయించాలి. ఇంకా నీళ్ళు తెచ్చేసిన తర్వాత నేనైతే వాటర్ బాటిల్స్ మొత్తం పట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసానండి. ఇంకా ఎండకైతే ఎక్కువ దాహం వేస్తూ ఉంటుంది, అందుకని ముందు ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే కూలింగ్ ఎక్కుతూ ఉంటాయి అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత అయితే దొండకాయ పచ్చడి చేద్దామని చెప్పేసి మొన్న కూరగాయలు తెచ్చాం కదా, ఇంకా మళ్ళీ ఎక్కువ రోజులు ఉండిచ్చినా పండిపోతాయి. ఇంకా దొండకాయలు అయితే కట్ చేసి గ్యాస్ మీద అయితే వేసాను అనమాట, అంటే పచ్చడి చేయడానికి. ఇంకొంకో పక్క కాకరకాయలు అన్నీ పండిపోతూ ఉంటాయండి. ఇంకా అందుకని అన్నీ ఒకరోజే చేసేసాను అనమాట. ఇంకా చూసారు కదా, పచ్చిమిరపకాయలు కూడా పండిపోయాయి. అంటే ముందు రోజు తెచ్చాను, ముందు రోజు తొడియాలు అవంతా ఏం వలవకుండా మర్చిపోయాను అనమాట. ఇంకా తెల్లారే తలకే ఇలా పండిపోయాయి. ఇంకా మామిడికాయలు కూడా పచ్చి మామిడికాయలు తెచ్చానండి. ఇంకా ఒక మామిడికాయ వేసేసి పప్పు చేస్తానన్నమాట. ఈ వేసవి కాలంలో ప్రతి ఇంట్లో ఆవకాయ, మామిడికాయ పప్పు, మునక్కాయ మామిడికాయ, వంకాయ మామిడికాయ ఇలా చేసుకుంటూ ఉంటారు కదా, అందుకని నేను కూడా మామిడికాయ వేసి పప్పు చేశాను. ఇంకో పక్క అన్నం అయితే పెట్టేశాను అనమాట. కాకరకాయలు అయితే కొంచెం ఉడకపెట్టి పక్కన పెట్టేశాను. కాకరకాయ ఉల్లికారం చేసుకుంటామన్నమాట. టైం చూడండి వన్ అయింది, మొత్తం ఫినిష్ అయిపోయింది అనమాట. ఇది ఏంటంటే వాళ్ళకి పెచ్చులు ఊడి కింద పడిపోతున్నాయి, అందుకని చెప్పేసి వైట్ సిమెంట్ తోటి ఇలా పూసేసామన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ నుంచి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసానండి. ఇంకా ఈవినింగ్ అనేది వ్లాగ్ తీయడం మర్చిపోయాను అనమాట. ఇప్పుడైతే టైం వచ్చేసి నైన్ అయింది. బయట అయితే చల్లగా గాలి వస్తుందన్నమాట. మేమైతే ఇంకా ఇక్కడ మంచం వేసుకొని ఒక బ్లౌజ్ అయితే కుట్టాను ఈరోజు మధ్యాహ్నం నుంచి. ఇంక దానికైతే హెమ్మింగ్ వేసేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ చేసిన పప్పు ఉంది, కాకరకాయ తాలింపు. మేమిద్దరమే కదా, పిల్లలు లేరు కదా, ఇంకా అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంక అందుకని ఇంక వంట కూడా ఏం చేయలేదు, ఇంక అందుకని వ్లాగ్ కూడా ఏం తీయలేదు. ఇంకా మధ్యాహ్నం అంటే మార్నింగ్ నుంచి క్లీనింగ్ చూపించాను కదా, ఇంకా అవి చేసుకొని ఒక ముద్ద అన్నం తినేసి కొంచెం రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇంకా ఫోర్ కల్లా లేసిన తర్వాత బ్లౌజ్ అయితే కుట్టానండి, వ్లాగ్ అయితే తీయలేదు. ఇంకా కొంతమంది మీకు వ్లాగ్స్ ఎవరు తీస్తారు, మీ వారు తీస్తారా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. నాకు వ్లాగ్స్ అయితే మా వారు ఖాళీగా ఉంటే ఒక క్లిప్ తీ నేను కనిపించేలాగా అంటే తీస్తారండి. బయటకు వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా తనే తీస్తాడు. బయట నేనంత డేర్గా వీడియో తీయలేనమాట. చాలా వరకు కవర్ చేస్తాను, నేను తీయలేనప్పుడు తనకి చెప్పేస్తాను అనమాట, వీడియో కొన్ని క్లిప్స్ అయితే తీయి అని చెప్పేసి. ఇంకా పిల్లలు ఉంటే పిల్లలు అంత ఇంట్రెస్ట్గా ఇప్పుడైతే తీయట్లేదండి. ఇంతకుముందు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కొత్తలో తీస్తున్నారు. ఇంకా ఇప్పుడు వాళ్ళకు కూడా వ్యూస్ అనేది చాలా పడిపోతున్నాయి అన్నమాట. అందుకని ఇంట్రెస్ట్ పోతుంది కదా ఎవరికైనా. మనకి వ్యూస్ అనేది వస్తూ ఉంటే మనకి ఒక రూపాయి కనిపిస్తే ఇంట్రెస్ట్ ఆటోమేటిక్గా అదే వస్తుంది. ఇంకా వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ పోయిందనమాట. నేను ఒక్కదాన్నే దీన్ని అలా అలా పట్టుకొని వస్తూ ఉన్నాను. ఈ మధ్య లైవ్ కూడా పెట్టట్లేదండి. లైవ్ పెట్టి టెన్ డేస్ పైన అయిపోయింది. పెడదాం పెడదాం అనుకుంటూ ఉన్నాను కానీ అలానే పోతూ ఉంది. ఇంకా ఎక్కువ ఈరోజు అయితే శారీస్ కూడా వచ్చాయన్నమాట. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను అండి. ఇంక వీటిని కుట్టుకునే తలకే నా పని అయిపోద్ది. అంటే నాయి కాదులేండి, మనకి కుట్టడానికి ఇచ్చారనమాట. ఇంకా నేనైతే ఒక ఫ్రాక్ కుట్టాను, నాదే శారీని ఫ్రాక్ లాగా కుట్టాను. సరే ఏం లేవు కదా మిషన్ దగ్గర, నాయి కుట్టుకుందాము అని చెప్పేసి అనుకునే లోపు మళ్ళీ వచ్చేసాయి అన్నమాట నా కోసం. సరిపోతాయండి మనకి వారానికి సరిపడా సరిపోతాయి అన్నమాట. కొంచెం గ్యాప్ వచ్చింది అంటే మళ్ళీ ఎవరో ఒకరు తెచ్చి ఇచ్చేస్తూ ఉంటారు. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. ఇదైతే ఈ శారీ నా నేను కూడా ఆన్లైన్లో అప్పుడు బుక్ చేసుకున్నాను అనమాట. నేను లాంగ్ ఫ్రాక్ కూడా కుట్టుకున్నాను దీంతో. ఇది కుట్టడానికి ఇచ్చారనమాట. దీని మీద బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇంకా రెండు కలర్స్ ఒకటే కాబట్టి వాళ్ళైతే ఈ బ్లౌజ్ తెచ్చుకున్నారు. దీంతో కృష్ణ ముకుంద హ్యాండ్స్ అయితే కుట్టమన్నారనమాట ఈ శారీ ఒకటి. ఇవన్నీ ఇందాకే వచ్చాయండి. ఈ శారీ ఒకటి అనమాట. పెళ్ళుంది ఇక్కడ, రేపు ఐదో తారీఖు అలా పెళ్ళుందనమాట. ఇంకా వాటి కోసం అందరిస్తూ ఉన్నారు. ఇది ఒక శారీ అనమాట.
కలర్ బాగుంది కదా. ఇంకా త్రీ శారీస్ అయితే వచ్చాయండి. ఇంకొక ఇద్దరు అయితే రేపు పంపిస్తాం అక్క అన్నారు. సరేలే ఇవి కుట్టేలోపు ఇవ్వండి అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా రేపటి నుంచి పిల్లలు లేరు కదా, పిల్లలు ఉన్నా నేనైతే మధ్యాహ్నం కుట్టేదాన్ని, కానీ ఎండలకి అస్సలు కుట్టలేకపోతున్నామండి. అసలు ఉదయాన్నే త్వర త్వరగా పని చేసేసుకొని ప్రశాంతంగా ఏసీ వేసుకొని ఏదన్నా సినిమా పెట్టుకొని చూస్తే బాగుండు అనిపిస్తుంది అనమాట. బయట అంత సెగ్గా ఉంటుంది. అందుకని నేను మూడు నాలుగు గంటలకు అలా లేసినప్పుడు ఒక బ్లౌజ్ అయితే కుడుతున్నాను అనమాట. నాకు ఎలాగో రోజుకి ఒక్క బ్లౌజే నేను కుట్టేది, పెద్దగా ఎక్కువ కుట్టనండి. ఎక్కువ ఉన్నా కూడా రోజుకు ఒకటి అలా కుట్టుకుంటూ వస్తాను. ఆ టయానికి అడ్జస్ట్ చేసి ఇచ్చేస్తాను అనమాట. మళ్ళీ బ్యాక్ పెయిన్ వస్తుంది. మనం కొంచెం ఉన్నప్పుడే దాన్ని కంట్రోల్గా ఉండించుకోవాలి. అతిగా ఆశపడి ఎక్కువ వర్క్ చేసామంటే తర్వాత కూడా మళ్ళీ మనమే బాధపడాల్సి వస్తుంది అనమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీరందరూ నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీరు ఆ మెంబర్షిప్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వీలైతే ఒక చిన్న కామెంట్ చేయండి, ఏదన్నా స్మైల్ సింబల్ ఏదో ఒకటి కామెంట్ చేస్తే వీడియో అనేది ముందుకు పుష్ అవుతూ ఉంటుంది. ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Bye bye.